హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నెయ్యిని సింపుల్ మెథడ్లో ఎలా తయారు చేసుకోవాలి అనేది చూసేద్దాం. చూస్తున్నారు కదా, మిక్సీ జార్లో ఉండేది మొత్తం పాల మీద ఉన్న మీగడండి. పాల మీద ఉన్న మీగడని కానీ పెరుగు మీద ఉన్న మీగడని కానీ మనం కలెక్ట్ చేసి పెట్టుకొని ఒకటే రోజు ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఎక్కువసేపు మిక్సీ పట్టేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఆల్రెడీ వెన్నపూస వచ్చేసి కూడా అది కరిగిపోయి ఉంటుంది. సో అలా కాకుండా ఇన్స్టాల్మెంట్స్లో చూసుకుంటూ వాటర్ సరిపోకపోతే పోసుకుంటూ అలాగా మన పూస పూసగా వచ్చేలాగా వెన్నపూసనైతే తయారు చేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. అందులో హాఫ్ వాటర్ అయితే ఫస్ట్ పోసేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఒకసారి దీన్ని గ్రైండ్ చేసుకుంటాను. జస్ట్ టెన్ సెకండ్స్ మిక్సీ పట్టి తీసేస్తే సరిపోతుంది, ఎక్కువసేపు ఉంచకూడదు. చూసారు కదా, ఇలా అయితే అయింది, మొత్తం సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడైతే మరి కొంచెం నీళ్ళు పోసుకోండి, స్పూన్ అదేం పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే మూత పెట్టేసి మళ్ళీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్, అంతకంటే ఎక్కువసేపు అయితే అసలు అవసరమే లేదు. చూసారుగా, మనకు వెన్నపూస అయితే రెడీ అయిపోయింది. చూసి చూడండి, ఇలా పూస పూసగా రావాలి. ఒకవేళ మీరు మిక్స్ చేసిన తర్వాత రాలేదనుకోండి, మళ్ళీ మిక్సీ పట్టండి కొంచెం వాటర్ వేసి. మనం ఇలా వెన్న తీసేటప్పుడు మీగడ కన్నా కూడా మన మిక్సీ జార్ చాలా పెద్దగా ఉండాలి. ఎందుకంటే మనం వాటర్ పోసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుంటూ ఉండాలి కాబట్టి. సమ్టైమ్స్ చిన్నగా ఉన్నప్పుడు మొత్తం పొంగి పొర్లిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి కొంచెం పెద్ద జార్ తీసుకున్నప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది వెన్నపూస. ఇది ఒక్కటైతే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. వన్ వీక్కి నేను తీసిన మీగడతో వచ్చిన వెన్నపూస అండి ఇది. ఈ వెన్నపూస మొత్తాన్ని ఇలా ఒక చిన్న బాల్ లాగా చుట్టుకొని మొత్తం వాటర్ ఏమన్నా ఉంటే కొంచెం గట్టిగా పిండేసుకొని గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా ఇంకా రిమైనింగ్ ఏమన్నా ఉంది అనుకోండి, మొత్తం కూడా నీట్గా తీసుకొని వెన్నపూసని మనం గిన్నెలోకి మార్చుకోవాలి. వాటర్ ఉండడం వల్ల స్మెల్, టేస్ట్ అన్నీ చేంజ్ అయిపోతాయి కాబట్టి వాటర్ అనేది లేకుండా క్లియర్గా కొంచెం గట్టిగానే పిండుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్న వెన్నపూసని ఒకసారి వాటర్ వేసుకొని కొంచెం బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. వాటర్ ఏమన్నా ఉంటే వంపేసుకోండి. ఆ తర్వాత పొయ్యి మీద డైరెక్ట్గా పెట్టేసుకొని సిమ్లోనే కుక్ అవ్వాలండి. మొత్తం సిమ్లోనే ప్రాసెస్ మొత్తం ఫినిష్ అవ్వాలి, లేదంటే అడుగంటుద్ది. సెకండ్ థింగ్, నెయ్యి మాడిపోయే ఛాన్స్ ఉంది. థర్డ్ థింగ్, మొత్తానికే నెయ్యి టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. ఈ మూడు అవ్వకుండా ఉండాలంటే సిమ్లోనే కుక్ చేయాలి. ఒక స్పూన్ తీసుకొని అప్పుడప్పుడు కలబెట్టుకుంటూ ఉండండి, మాడిపోకుండా ఉంటుంది, అడుగంటకుండా ఉంటుంది. అయితే ఫస్ట్ వచ్చేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే మొత్తం నీట్గా కరిగిపోతుంది. చూస్తున్నారు కదా, ఫైవ్ మినిట్స్కి ఇలా తెలుపు మొత్తం విరిగిపోతుంది. ఇప్పుడైతే మనకి లైట్గా కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఈ టైంలోనే చాలా కేర్ఫుల్గా ఉండాలి. మనం చిన్న గిన్నె పెట్టామనుకోండి, మొత్తం పై నుంచి మొత్తం కారిపోతుంది నెయ్యి అనేది. ఎప్పుడన్నా పెద్ద గిన్నెనే ప్రిఫర్ చేయాలి.
నెయ్యి కాంచేటప్పుడు చూసారు కదా, కలపెట్టుకుంటూ ఉండాలి, లేకపోతే చూడండి ఎలా పొంగిపోతుందో, ఇలా పొంగిపోతుంది. మొత్తం నెయ్యి మొత్తం వేస్ట్ అయిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి కొంచెం పెద్ద గిన్నె తీసుకొని మనం కేర్ఫుల్గా దగ్గర ఉంటూ నెయ్యిని కాంచుకోవాలి. చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడైతే మనం కొంచెం చల్లారి పెట్టేద్దాం. తర్వాత ఎంత క్వాంటిటీ వచ్చిందో మెజర్ చేసుకుందాం. చూసారు కదండి, చల్లగా అయిపోయింది. నేనైతే ఒక టీ గ్లాస్ తీసుకున్నాను. చూద్దాము, టీ గ్లాస్ ఒక టీ గ్లాస్ అయితే వచ్చేసిందండి. ఇంకో టీ గ్లాస్లో కూడా తీసుకుంటున్నాను. మొత్తానికైతే నాకు వన్ వీక్కి one and half tea glass అయితే వచ్చేసింది. చూసారుగా, ఇలా సింపుల్గా నెయ్యినైతే మనం కాంచుకోవచ్చు. పర్ డేకి టూ టేబుల్ స్పూన్స్ గీ తీసుకోవడం అనేది చాలా హెల్త్కి మంచిది. ఇందులో గుడ్ ఫ్యాట్ కూడా ఉంటుంది. ఈ నెయ్యిని మనం దోశ మీదకి, ఇడ్లీ మీదకి, అలాగే పప్పులో కూడా తింటే చాలా బాగుంటుంది. పచ్చడిలో కూడా చాలా బాగుంటుంది కదా. మీకు ఈ సింపుల్ ప్రాసెస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.